చాలా సంవత్సరాల నుంచి, అంటే 2000 సంవత్సరంలో భక్త సింగ్ అంకుల్ గారు ఆయన చనిపోయినప్పుడు కొన్ని వేల మంది హైదరాబాద్ లో ఆయన పార్థివ దేహం వెనకల నడవటం, ఆయన సాక్ష్యాన్ని అనేక మంది వినటం, చూడటం, దాని ద్వారా అందులో నేను ఒకడిని. అందులో ఆ రోజు సాయంకాలం ఆయన భూస్థాపన కార్యక్రమంలోనే నేను ఉత్తర భారతదేశానికి పరిచర్యకు వెళ్ళాలి అని నిర్ణయించుకుని వెళ్ళాను.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమీ లేదని చెప్పెను ప్రియుడేసు. లోకాన శాశ్వతానందమేమీ లేదని చెప్పెను ప్రియుడేసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్ను శ్రమలు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్ను శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. నిత్య నివాసము లేదిలలోన నేత్రాలు కనానుపై నిల్పుడి. నిత్య.